ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయము పదిహేనో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో సోమరి మార్గము ముళ్ళ కంచె, సోమము సోమరి మార్గము ముళ్ళ కంచె. సోమరి మార్గము ముళ్ళ కంచెగా ఉంటుందంట. మన మార్గాలు ఎలా ఉన్నాయి? యేసుక్రీస్తు అంటున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని యేసుక్రీస్తు అంటున్నారు. దేవుడి మార్గంలో ఎందుకు నడవకూడదు? సోమరి మార్గం ఎప్పుడు కూడా ఏం చేసుకుంటాడు? ముళ్ళ కంచిగా చేసుకుంటాడు. కొన్ని రోజులు సహవాసం చేస్తాడు, వాళ్ళతో బిజినెస్ కట్ చేస్తాడు. కొన్ని రోజులు ఒకరితో ఉంటాడు, కొన్ని రోజులు మరొకరితో ఉంటాడు. స్థిరత్వం లేదు, విద్యాభ్యాసం లేదు, జ్ఞానం లేదు. ఎవరితో వెళ్ళినా వాళ్ళతో కట్ చేస్తాం, ఫోన్ కట్ చేస్తాం, బిజినెస్ కట్ చేస్తాం. సోమరి సోమరిగా ఉండొద్దు. ఏ రోజు పని ఆ రోజు అయిపోవాల. సోమరి పనులు చాలా అన్కండిషనబుల్గా ఉంటాయి. అన్కండిషనబుల్ అంటే టెంపరవరీ, ఓన్లీ చేసామా ఓకే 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 అంతే. సోమరి ఎప్పుడు కూడా పై పైనే, స్థిరమైన పునాదులు ఏర్పరచుకోదు. యథార్థవంతులు త్రోవ రాజమార్గము. చూడండి, యథార్థవంతులు త్రోవ రాజమార్గము. స్టేట్మెంట్ ఇచ్చేసాడంతే. కానీ యథార్థంగా ఉండాలంటే చాలా కష్టం, నీతిమంతులుగా ఉండాలంటే చాలా కష్టం. మన బోయజు నీతిమంతుడుగా ఉన్నాడు, యూదా నీతిమంతుడిగా ఉన్నాడు, యాకోబు నీతిమంతుడిగా ఉన్నాడు, యోసేపు నీతిమంతుడిగా ఉన్నాడు. ఇలాంటి వర్ధిల్లారు. యథార్థవంతులు త్రోవ రాజమార్గము. గద్దింపును ఇనువాడు వివేకియగును, శిక్ష నొందని వల్ల వాడు తన ప్రాణమునకు తృణీకరించుకొనును.
శిక్ష నొందని నొల్లవాడు తన ప్రాణమును తృణీకరించుకుంటాడంట. శిక్ష మన మంచికే. శిక్ష వచ్చినప్పుడు దాన్ని ఏం చేయాలి? హ్యాండిల్ చేయాలి, లోబడాలి. గద్దింపు వినేవాడు వివేకి అగును. స్తోత్రం తండ్రి, పరిశుద్ధాత్మదేవ, సోమరి మార్గము ముళ్ళ కంచెని చెప్పావు. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. రక్షకుడా, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.